హలో అండి, గయాకైతే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ విష్ణుపాద గయాకైతే వచ్చాము. ఇక్కడ గుర్రబొమ్మ చూసారా, నాకు చాలా నచ్చింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లాగా. తర్వాత మంగళగౌరి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఒక ఫార్టీ స్టెప్స్ పైకెక్కి రావాలి మంగళగౌరి గుడికి. ఇదే అమ్మవారి గర్భగుడి గోపురం. అమ్మవారి పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఈ శక్తిపీఠం ఒకటి. గయా మంగళగౌరి అంటారు. అమ్మవారి గర్భగుడి ఇదే. అమ్మవారిని మనం చిన్న దీపపు వెలుగులో దర్శించుకోవాలి. అక్కడ లోపల లైట్లు అవేం ఉండవు, చిన్న దీపం ఉంటుంది. ఆ దీపం వెలుగులోనే చూడాలి అమ్మవారిని. ఇక్కడ మనం ప్రదక్షిణలు రెండు ప్రదక్షిణలు చేసి దర్శనానికి వెళ్తాం. దర్శనం చేసుకున్నాక మూడో ప్రదక్షిణ చేసుకుని బయటికి రావాలి. అప్పుడే మనం దర్శనం కంప్లీట్గా అయినట్టు. ఇంకా ఇక్కడ మేము మంగళేశ్వర్ శివాలయానికి వచ్చాము. అదే గుళ్ళో ఉంటుంది మంగళగౌరి మంగళేశ్వర్ శివాలయం. Thank you for watching.